వంగరాజు వక్షస్థలంలో సాచ్చకి బాణం వేయగా గాయపడిన వంగరాజు నేల మీద పడ్డాడు అదే సమయంలో కదులుతున్న పర్వతంలాగా తన మీదికి వస్తున్న పుండ్రరాజు ఏనుగును సహదేవుడు ప్రయత్నపూర్వకంగా మూడు బాణాలు వేసి చంపాడు అప్పుడు సహదేవుడు ఆ ఏనుగు మీద ఉన్న పతాకాను మావటీని కవచాన్ని ధ్వజాన్ని ఆ ఏనుగు ప్రాణాలను హరించి మళ్ళీ అంగరాజు మీదికి వెళ్ళాడు సహదేవుడు తనకు సాయంగా రాబోతున్న నకులుణ్ణి వారించి యమదండ సమానమైన మూడు బాణాలతో అంగరాజు యొక్క పుత్రుణ్ణి ఏనుగును నూరు బాణాలతో అంగరాజును బాధించాడు అప్పుడు అంగరాజు యొక్క పుత్రుడు కిరణాల వలె తీవ్రమైన ఎనిమిది వందల తోమరాలను నకులుని మీద విసిరాడు నకులుడు వాటిలో ప్రతిదాన్ని మూడు ముక్కలు చేశాడు అతడితో ఊరుకోకుండా నకులుడు ఆ అంగరాజు పుత్రుణ్ణి అర్ధచంద్ర బాణంతో ఖండించాడు అతుడైన ఆ మమ్ఛ్యుడు ఆ ఏనుగుతో సహా నేలకూలాడు గజ విద్య విషారదుడైన ఆ అంగరాజపుత్రుడు చనిపోగా క్రుద్ధులైన కోపించిన అంగదేశీయులైన వాళ్ళు ఏనుగుల గుంపుతో నకులుణ్ణి ఎదుర్కొన్నారు ఆ ఏనుగులతో నకులుణ్ణి త్రొక్కించి వేయదలిచి అంగదేశీయులు ముందుకు కదలగా వారితో మేఖలులు ఉత్కలులు కాలింగులు నిషదులు తామ్రలిప్తకులు మహా ఉత్సాహంతో కలిసి బాణాలను తోమరాలను నకులునిపై వర్షించసాగారు అప్పుడు సూర్యున్ని మేఘాలలాగా నకులుని కప్పివేస్తున్న వారిని చూసి పాండవులు పాంచాలరు సోమకులు క్రోధపూర్ణులై ఆ మిలేచ్చుల మీదికి దూకారు అప్పుడు బాణాలను వేలకొలది తోమరాలను ప్రయోగిస్తున్న రతికులకు గజయోధులతో యుద్ధం జరిగింది నారాచాలు తగలటం చేత ఏనుగుల కుంభస్థలాలు మర్మస్థానాలు పగిలిపోయాయి వాటి దంతాలు అలంకారాలు ధ్వంసం అయ్యాయి సహదేవుడు వాటిల్లో ఎనిమిది గొప్ప ఏనుగులను బాగా పదునైన అరవై నాలుగు బాణాలతో వేగంగా కొట్టాడు అవి మావటివారితో పాటు నేలకూలాయి అప్పుడు నకులుడు ప్రయత్నపూర్వకంగా తన ఉత్తమ ధనుస్సును లాగి అలవోకగా దూరం వెళ్ళే నారాచాలతో అనేక ఏనుగులను వధించాడు అంతటా పాంచాలు సాత్కి ఉప పాండవులు ప్రభద్రకులు శిఖండి మహాయేనుగులను బాణాలతో ముంచెత్తారు ఆ విధంగా పాండవపక్ష సైనికులు కురుసేనను మదించి కల్లోలం చేసి మళ్లీ కర్ణుడిపైకి వెళ్ళారు ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున సంకుల యుద్ధం అను ఇరవై రెండవ అధ్యాయము